అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one.
అందరికీ నమస్తే అండి. నాలుగు రోజుల నుంచి మన రాష్ట్రంలో ఒక కాంట్రవర్సీ ఇష్యూ, ఒక సంచలనం, ఒక వివాదాస్పదమైన అంశం మీద చర్చ జరుగుతూ ఉంది. యాక్చువల్లీ ఈ వీడియో నేను చాలా లేటుగా చేశా, చెయ్యకూడదని అనుకున్నా, ఏ ఎందుకు పనికి మాలిన ఇష్యూ ఏమో అనేది నా భావన. కాకపోతే ఇది కొంతమందికి నచ్చలేదు, ఒక వర్గం పూర్తిగా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. సో దాని మీద నేను ఒకసారి ఆ వీడియో నిశితంగా చూసిన తర్వాత దీని మీద దీని ఈరోజు పొద్దున్నే వీడియో చేశాను, కానీ దానిలో ఒక మాట తప్పుగా వాడాను కాబట్టి దాన్ని ప్రైవేట్లో పెట్టాను. తప్పుగా మీన్స్ కొంతమందికి నచ్చలేదు కాబట్టి ప్రైవేట్లో పెట్టాను. సో నేను ఆ వీడియో ఒకసారి మళ్ళీ చూస్తున్నాను, మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఆ వీడియోకి సంబంధించిన అంశాలు ఉన్నది ఉన్నట్టు చెప్పేద్దాం. ఇటువంటి ఘటనలు ఒకసారి చూడండి. సో రెండు ఫ్లెక్సీల మధ్యలోంచి ఆయన లోపలికి వెళ్ళారు. మళ్ళీ వచ్చి రెండు ఫ్లెక్సీలు కొంచెం ఇరుకిరుగ్గా ఉన్నాయి కాబట్టి ఆయన మళ్ళీ వెనక్కి వచ్చి ఆ ఫ్లెక్సీని తొలగించడానికి ఆ కర్ర పైకి లేపాడు. అలా లేపే క్రమంలో ఆ ఫ్లెక్సీ యొక్క చివర అంచు చిరిగింది, ఇదిగోండి కదా. సో ఇది ఫ్లెక్సీ తొలగించినట్టు భావించాలా దీన్ని, లేదా ఫ్లెక్సీ చింపినట్టు భావించాలా అనేది ఎవరికి వాళ్ళు తీసుకోవచ్చు. దీన్ని ఫ్లెక్సీ తొలగించడం అంటారా లేదా ఫ్లెక్సీ చించేసినట్టు అంటారా అనేది ఎవరికి వాళ్ళు తీసుకోవచ్చు. దీన్ని భూతద్దంలో చూడొచ్చు, లేదా సాధారణ ఇష్యూగా చూడొచ్చు, బాగా నెగిటివ్గా చూడొచ్చు. ఒక అంటే అంబేద్కర్ గారిని అవమానించారని కొంతమంది అనుకుంటారు, రకరకాలుగా అనుకోవచ్చు కాక. కానీ నా నా కోణంలో చూస్తే మాత్రం ఇందులో అంబేద్కర్ గారికి అవమానించిన అంశం అయితే ఏమీ కనిపించట్లా. అక్కడ సెకండ్ వర్షన్ కూడా ఉంది. అక్కడ రెండు టెంపుల్స్ ఉన్నాయి, హిందూ టెంపుల్స్ ఉన్నాయి. సో ఆ టెంపుల్స్కి అడ్డంగా వాళ్ళు ఫ్లెక్సీ కట్టారు, ఆ లోపలికి వెళ్ళడానికి దారి కూడా లేదు కాబట్టి ఆయన దాన్ని తొలగించారు. అంటే ఇక్కడ సున్నితమైన అంశంగా మారిపోయింది. అక్కడ దేవాలయాలు ఉన్నప్పుడు అక్కడ అడ్డంగా ఫ్లెక్సీ కట్టాల్సిన అవసరం ఏముంది అనే ప్రశ్న కూడా వస్తుంది. అది రఘురామకృష్ణరాజు గారే చెప్పారు ఆ తర్వాత రోజు అనుకుంటా. అక్కడ మీ చర్చీల ముందు అలా ఫ్లెక్సీలు కడితే మీరు ఊరుకుంటారా, అలాగే దేవాలయాల ముందు ఎందుకు కట్టాల్సి వచ్చింది కాబట్టి దాన్ని తొలగించాము, తొలగించినా సరే మళ్ళీ అదే ఫ్లెక్సీని అంబేద్కర్ గారి బొమ్మ దగ్గర కింద పెట్టాము అని ఆయన చెప్తున్నారు. కానీ దాన్ని ఫ్లెక్సీని చించివేత, ఫ్లెక్సీని చింపేశారని చెప్పి కొంతమంది బాగా ఇష్యూ చేస్తున్నారు. సో ఇది నేనైతే దీన్ని అంటే మీరు నెగిటివ్గా చూసిన వాళ్ళు చూడొచ్చు, లేదా లేనట్టు లేదు వదిలేయచ్చు. కానీ నేను దీన్ని ఎలా చూస్తానంటే దీన్ని అంబేద్కర్ గారికి అవమానంగా మనం భావించకూడదు, లేదా ఒక వర్గానికి దళితులకు అవమానంగా మనం భావించకూడదు.
సో అది ఒకసారి అర్థం చేసుకోవాలి. అలాగే ఒకవేళ అంబేద్కర్ గారికి అవమానం జరిగితే అది దళితులకు అవమానం జరిగినట్టు ఎందుకు అనుకుంటారు? అంబేద్కర్ గారు ఏమి దళితుల ఆస్తి కాదు కదా. అంబేద్కర్ గారికి అవమానం జరిగితే దేశం మొత్తానికి అవమానం జరిగినట్టే కదా. అంబేద్కర్ గారు మన దేశానికి ఒక ఆస్తి, ఒక మేధావి, ఒక రాజ్యాంగాన్ని ఇచ్చారు. ఫ్యూచర్లో మీరు ఇలా బతకండి అని చెప్పి ఆయన ఆధ్వర్యంలో ఒక టీం, ఆయన నేతృత్వంలో ఒక టీం, కొంతమంది ఆరుగురు సభ్యులున్న ఒక టీం రాజ్యాంగాన్ని రాశారు. సుదీర్ఘంగా చాలా దేశాలు పర్యటించి ఆ దేశాల్లో అమలవుతున్న రాజ్యాంగాలను పరిశీలించి అక్కడ ప్రజాస్వామ్యాన్ని విధానాల్ని పరిశీలించి మన దేశ పరిపాలన భవిష్యత్తులో ఎలా ఉండాలి అనేది నిర్దేశిస్తూ ఒక సుదీర్ఘ రాజ్యాంగాన్ని రాశారు. సో మన దేశానికి ఒక నడవడిక, ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతులు నేర్పించి ఆయన వెళ్ళిపోయారు. సో అంబేద్కర్ గారికి నిజంగా అవమానం జరిగితే అది ఒక వర్గానికి, కేవలం ఎస్సీలకో దళితులకో అవమానం జరిగినట్టు ఫీల్ అవ్వకూడదు. దేశం దేశం మొత్తం అవమానం జరిగినట్టు ఫీల్ అవ్వాలి. కానీ అక్కడ అంబేద్కర్ గారికి అవమానం జరిగింది అనడానికి, బలంగా చెప్పడానికి అది పెద్ద రీజన్ అయితే కనిపించట్లేదు. ఆయన వెళ్ళి ఆ ఫ్లెక్సీని అడ్డంగా చింపేశారనుకోండి, అప్పుడు తప్పు పట్టొచ్చు. ఆయన ఆ కర్రని తొలగించే క్రమంలో ఆ ఫ్లెక్సీ చివర అంచు చిరిగింది. సో దాన్ని ఎవరు ఎలా చూస్తారనేది వాళ్ళ ఇష్టం. కావాలని నెగిటివ్గా చూస్తాము, సీన్ చేస్తామంటే చేసుకోవచ్చు. ఒక ఇష్యూని భూతద్దంలో పెట్టి సీన్ చేయాలి, నెగిటివ్గా చూడాలి, పెద్ద కాంట్రవర్సీ చేయాలన్నా చేయొచ్చు. లేదులే అక్కడ ఉన్న ఆ ప్రాంత మనోభావాలకు తగ్గట్టు, ఆ హిందూ దేవాలయాలకు తగ్గట్టు అక్కడ అలా చేశారు ఆ స్పాంటేనియస్లో అంటే చేయొచ్చు. దాన్ని ఎలాగైనా చూడొచ్చు. అలాగే ఇప్పుడు మన దేశంలో ఒక చెత్త సంస్కృతి నడుస్తుంది. కేవలం అంబేద్కర్ గారు అంటే ఒక ప్రాంతంలోనే విగ్రహాలు ఏర్పాటు చేయాలి అని, అది కూడా తప్పే. అంబేద్కర్ గారి విగ్రహాలు అంటే ఇది జరగదులే మన దేశంలో, ఈ ఈ దరిద్రగొట్టు వ్యవస్థలో మనం అది చేయలేం. నిజంగా అంబేద్కర్ గారి విగ్రహాలు ఊడికి ఊర్లో నడిబొడ్డును ఉండాలి, ప్రతి ఊర్లో కూడా నడిబొడ్డును ఉండాలి. ఓన్లీ ఎస్సీ ఏరియాలోనే నైంటీ పర్సెంట్ గ్రామాల్లో ఎస్సీ కాలనీ అంటే అక్కడే అంబేద్కర్ విగ్రహాలు ఉంటాయి. అంబేద్కర్ విగ్రహాలు ఉన్న చోట ఎస్సీ కాలనీ అనేటట్టు అంటారు. సో అలా ఎందుకు ఉండాలండి? అంబేద్కర్ గారి విగ్రహాలు ఊరి ఊరి మధ్యలో ఉండకూడదా? ఉండొచ్చు కదా, ఉండాలి కదా. కానీ అలా చాలామంది ఒప్పుకోరు. అంతెందుకు అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ వర్ధంతికి కూడా గ్రామంలో పెద్దలు ఎవరు వెళ్ళరు, ఓన్లీ ఒక కమ్యూనిటీ వాళ్ళు వెళ్తారు. ప్లస్ సర్పంచ్లు అంటే తప్పదు కాబట్టి వెళ్తారు, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు అంటే తప్పదు కాబట్టి ఓట్లు కావాలి కాబట్టి వెళ్తారు. కానీ పర్టికులర్గా ఒక కమ్యూనిటీనే ఆయనకు పరిమితం చేస్తున్నారు. అది నిజంగా అంబేద్కర్ గారిని అవమానించడం. నిజంగా అంబేద్కర్ గారిని అవమానించడం అంటే అది ఆయన్ను ఒక కమ్యూనిటీకి పరిమితం చేయడం, ఆయనకి ఏదైనా జరిగితే ఒక కమ్యూనిటీ వాళ్ళే రోడ్డు ఎక్కడం, అది నిజంగా అవమానం జరిగినట్టు. ఆయనకే కాదు, చాలామంది పెద్దలకు అలాగే అవమానం జరుగుతుంది. చాలామంది పెద్ద పెద్ద నాయకులకి ఆ నాయకుడి యొక్క కమ్యూనిటీ ఏంటో తెలుసుకోవడం, తెలిసాక ఆ కమ్యూనిటీ వాళ్ళు అతన్ని ఓన్ చేసుకోవడం, ఇతను మా నాయకుడు, ఇతను మా నాయకుడు, ఇతను మా నాయకుడు డివైడ్ చేసేసి. సేమ్ అలాగే అంతెందుకు దరిద్రగొట్టు కల్చర్ దేవుళ్ళు కూడా, దేవుళ్ళ మీద కూడా అంతే కదా. నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను లాస్ట్ మంత్, మనం దేవుళ్ళ విషయంలో కూడా కులాల వారీగా విడిపోయాం. ఒక ఒక దేవుడి పండుగ ఏదైనా వస్తే ఆ దేవుడు ఏ కులం అనేది చూసి ఆ కులస్తులు చేసుకుంటారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి విషయంలో కానీ, శ్రీకృష్ణుడి విషయంలో కానీ, ఇలా కొంతమంది దేవుళ్ళకు కూడా కులాలు అంటగట్టాం మనం. అంత దరిద్రగొట్టు వ్యవస్థలో మనం ఉన్నాం. అలాగే అంబేద్కర్ గారు అంత మేధావి, అంత సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, అంత గొప్ప వ్యక్తి, అంత మహానుభావుడు, ఆయన్ను పట్టుకుని కులానికి అంటగట్టేశారు. అది అది నిజంగా అవమానించడం అంటాను నేను. అంబేద్కర్ గారిని అవమానించడం అంటే అది. ఆయన కేవలం ఒక కులం కోసం రాజ్యాంగం రాయలా. సో అది అర్థం చేసుకోండి. సో ఈ ఇష్యూ మీద అంటారా, ఎవరు ఎలా తీసుకుంటారో తీసుకోవచ్చు. అది టీడీపీ వాళ్ళు నచ్చిందా, వైసీపీ వాళ్ళ, అది ఎంత పెంట చేసుకుంటారో చేసుకోండి, అది ఆయన ఫేస్ చేసుకుంటాడు, అది మనకు సంబంధం లేదు. కానీ భూతద్దంలో చూడకూడదు, కావాలని సీన్ చేయకూడదు, కావాలని కాంట్రవర్సీ చేయకూడదు, కావాలని వివాదాస్పదం చేయకూడదు. అక్కడ కొన్ని intentions ఉంటాయి. ఎక్కడైనా ఏమైనా జరిగింది అంటే కొన్ని ఉద్దేశాలు ఉంటాయి, దురుద్దేశాలు ఉంటాయి. లేని దురుద్దేశాలను ఆపాదించకూడదు. మన సోషల్ మీడియాలో ఇది ఒక విపరీతమైన కల్చర్. సోషల్ మీడియా పెరిగే కొద్దీ రాజకీయ చైతన్యం, సామాజిక చైతన్యం పెరిగే కొద్దీ ప్రతి ఒక్కళ్ళు దురుద్దేశాలు వెతకడం, దురుద్దేశాలు ఆపాదించడం. నా మీద ఎన్నో రుద్దుతారు, ఎన్నెన్నో రుద్దుతారు నా మీద కూడా. లే నాకు లేని intentions రుద్దుతుంటారు. ఒక తమ్నేల్లో ఏదైనా ఫోటో చిన్నదైతే ఈడు కావాలని ఆడికి వ్యతిరేకం అంటారు. అంత దరిద్రగొట్టు వ్యవస్థలో మనం ఉన్నాం, ఏదో నడుస్తున్నాం అంతే. Thank you.